వడగాలి వస్తుంది.
మేత వేసేసి నీళ్లు కొట్టేసి షెడ్డు మొత్తం కొంచెం ఆకు మిగిలింటే ఈ మంచం మీద వేసి రగ్గు కప్పెట్టినాం. మామూలుగా అయితే ఆకు మిగలదు, ఈరోజు ఒక రోజు మిగిలింది. అట్లా నీళ్లు కొట్టేసినాం. పైన స్ప్రింక్లర్లు పడుతున్నాయి. ఇట్లా అవి తీసేసినాము పట్టలు. ఇప్పుడు మూసేస్తున్నాం చూడు. ఆకు వేసేసినాక పొగులు నిడి ఒక పక్క మూసేస్తాం.
నేను
అదో చూడు అవి,
అన్నా
దించేస్తాను, వడగాలి వస్తుంది.
వరే వరే ఇప్పుడే నేను ఎత్తినా వచ్చాండ తిరుక్కొనే.
ఇప్పుడు ఎత్తినావా?
ఎత్తి తిరుక్కొని వచ్చాండ రూమ్లోకి.
అదో చూడు పట్టలు ఎప్పుడు ఎత్తాలా ఎప్పుడు దించాలా తెలుసుకోలేకుండా అది తెలుసుకుంటేనే పంట వస్తుంది అనమాట.
నేను ఎత్తుతా నీళ్ళు చల్లినాము వచ్చే చౌనే వెళ్ళిపోయినా.
అదో చూడు ఎప్పుడు పంట ఎప్పుడు పట్టలు ఎట్టాలా ఎప్పుడు పట్టలు దించాలో కానీ తెలియదు. ఇంకా మళ్ళీ నేను ఇంకా మేపుతానే ఉన్నా పంటలు. అది అట్టా ఎప్పుడు పట్టలు ఎత్తాలా ఎప్పుడు పట్టలు దించాలా తెలుసుకుంటేనే వానికి పంట వస్తుంది. అది ముందు తెలుసుకోవాలా. ఇంకా మనం ఎప్పుడు దీన్ని దించేసేది పట్టలు? అర్ధగంటనా? మళ్ళీ ఓ పక్క దించేయాలి కదా ఈ పక్క. అంతే. ముందు ఎవరైనా పంట మేపాలంటే ఎప్పుడు పట్టలు ఎత్తాలా, ఎప్పుడు పట్టలు దించాలా, ఎప్పుడు నీళ్లు కొట్టాలా, ఎప్పుడు నీళ్లు కొట్టకూడదు, ఎప్పుడు సున్నం కొట్టాలా అది తెలుసుకోవాలా. అంతేగాని బొక్కులో
అప్పుడే దీన్ని అయ్యా.
అది పడిపోయింది, అది బాగా అది కరుసుకోలే ఆ పట్ట. అది అది తెలుసుకోవాలా. అప్పుడు వానికి పంట మేపేదానికి కొంచెమైనా ఐడియా ఉంటుంది. ఎవరైనా సరే రేషన్ పెట్టాలంటే ముందు అది తెలుసుకోండి. ఇది మేస్తుంది, ఇప్పుడే ఆకు వేసేసినాం అట్లా.
తిప్పు.